ఫార్ములా-ఈ కార్ రేస్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై గవర్నర్ విచారణకు అనుమతిచ్చారని, ఇక చట్టం తన పని తాను చేసుకుంటుందని మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి పేర్కొన్నారు. ఇది కక్ష సాధింపు చర్య కాదని, కాంగ్రెస్ పార్టీ ఇలాంటివి చేయదని స్పష్టం చేశారు. ఫార్ములా-ఈ కార్ కేసులో మంత్రి సంతకం లేకుండానే కేటీఆర్ డబ్బు విడుదల చేశారని ఆరోపించారు. దీంతో రాష్ట్ర ఖజానాకు సుమారు నూట అరవై కోట్ల రూపాయల నష్టం జరిగిందని తెలిపారు. దర్యాప్తు కమిషన్ నివేదిక ఆధారంగా చట్ట ప్రకారం కార్యాచరణ జరుగుతుందని మంత్రి తెలిపారు.
నిన్న గవర్నర్ గారు ఇచ్చిన పర్మిషన్ మీద మా ప్రభుత్వానికి ఎవరి మీద రాజకీయంగా మేము కక్ష సాధన చర్యలు చేపట్టామని మీకు తెలుసు. ట్వంటీ ఫోర్ మంత్స్ అయింది. Lot of complaints including Kaleshwaram to ఈ formula. We are going through legally. They challenge, వాళ్ళే ఛాలెంజ్ చేసాం. మీరు ఎంక్వైరీ వేసుకోరంటే ఎంక్వైరీ చేసాం. ఈవెన్ యాదాద్రి ప్లాంట్ కానీ ఫార్ములా కాసి కాళేశ్వరం మీద ఎంక్వైరీ చేసుకొని ఏమన్నా వేసుకొని కేసులకు భయపడడం, జైలు పడడం. మేము కేసులు పెట్టం, మేము అరెస్టులు చేయం. మాకు పొలిటికల్ రివెంజ్ అనేది కాంగ్రెస్ పార్టీలో లేదు. కాంగ్రెస్ పార్టీ పవర్ వస్తుంటుంది, పోతుంటుంది. మేము మేము ఇతర రీజనల్ పార్టీస్ లాగా మీరు ఆంధ్రప్రదేశ్లో చూస్తుండ్రు, తమిళనాడులో చూస్తుండ్రు, ఈ పార్టీ వస్తే ఆ పార్టీలో వాళ్ళని జైలు వేయడం, ఈ ఆ పార్టీ వస్తే ఈ పార్టీ జైలు. కానీ కాంగ్రెస్ పార్టీ ఒక్కరినన్నా అరెస్ట్ చేసిందా మీరు చెప్పండి. చట్టపరమంగా ఎంక్వైరీ చేసినాం. అది కూడా రిటైర్డ్ జడ్జెస్, వెల్ నోన్ జడ్జెస్తో చేసిన రిపోర్ట్ ప్రకారం గవర్నర్ గారిని ఆ ఏసీ వాళ్ళు పర్మిషన్ అడగండి, ఆయన పర్మిషన్ ఇవ్వడం.